ప్రియమైన స్నేహితులారా, నాతో కలిసి ఆలోచించండి. అనేక మార్లు నోవాహు మరియు అతని ఓడ కోసము చదువుతూ వచ్చి ఉన్నాం. చాలామంది మీ గమనించని ఒక రహస్యము ఇక్కడ ఉంది. నేను ఇంతకుముందు ఏమనుకునేవాడిని అంటే, నోవాహు ఆ ఓడ సురక్షితంగా ఉండటానికి కారణము గోఫర్ మ్రాను యొక్క బలమేమో అనుకునేవాడిని, లేదా దేవుడిచ్చిన నిర్మాణం యొక్క ప్లాన్ ఏమో అనుకునేవాడిని, లేదా నీరు లోపలికి రాకుండా ఉండడానికి దేవుడు పూయమని చెప్పిన ఆ యొక్క కీలు కారణం కావచ్చు. కానీ నాతో సహా మనందరం కూడా ఆది కాండము ఏడో అధ్యాయము పదహారు వచనాన్ని ఒకసారి గమనించడం లేదు సరిగా. ఒకసారి ఆ వచనంలో ఏం చెబుతుందనంటే, దేవుడు నోవాకు ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మగియు ఆడియు లోపలికి పోయెను. అప్పుడు యెహోవా ఓడ తలుపులు మూసెను. అప్పుడు యెహోవా ఓడ తలుపులు మూసెను. దీన్ని అశ్రద్ధ చేయకండి. నోవా ఓడ నిర్మించినప్పటికీ వరద నీటిని అడ్డుకోవడానికి స్వయంగా దేవుడే తన హస్తముని అతని లోపల ఉంచి తలుపులు మూశాడు. ఐఎస్వి అనే అనువాదంలో దీన్ని ఇలా చెప్పబడి ఉంది, ప్రభువు అతని లోపల భద్రపరిచాడు అని, అంటే సీల్డ్ అనే పదము రాయబడి ఉంది. వినండి, మన వంతు పని మనం చేస్తూ ఉన్నాం, కానీ దేవుని యొక్క దృష్టిలో మనం ఒకసారి చూసినట్లయితే, రాత్రి మీ ఇంటికి తలుపులు వేసుకోవడం అంత మాత్రాన మీ ఇల్లు ఇంట్లో మీరు సురక్షితంగా ఉన్నారని కాదు, డాక్టర్ గారు సర్జరీ మంచిగా చేయడం బట్టి ఆరోగ్యకరంగా ఉన్నారని కాదు, మీ ఆర్థికమైన ప్లాన్లు సరిగా వేసుకున్నారు కాబట్టి ఎటువంటి ఆర్థికమైన అవసరతలు సమస్యలోనికి వెళ్ళకుండా ఉన్నారనేది కారణం కాదు. కానీ దేవుడు దొంగతనానికి వచ్చిన వారిని, హత్య చేయడానికి వచ్చిన వారిని, నాశనం చేయడానికి వచ్చిన వారిని బయట ఉంచి మిమ్ముని లోపల సురక్షితంగా ఉంచగలిగేది కేవలం దేవుడు ఒక్కడ మాత్రమే. అందుకే బైబిల్ గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంది, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువాని యొక్క ప్రయాస వ్యర్థమే. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం సురక్షితంగా ఉన్నామంటే గల కారణము దేవుడు నీ ఎడల నా ఎడల శ్రద్ధ కలిగి మనల్ని సురక్షితంగా లోపల ఉంచి ఆయన కార్యాన్ని ఆయన చేస్తున్నాడు. Thank you Jesus.